Left right left right left right left right left right left.
Madam, మీ బుక్ తీసుకోండి madam, మీ book.
Thank you sweet.
Sir,
Book పడిపోయింది, తీసుకోండి సార్.
పుస్తకం తీయండి. హమ్నే బోలా కితాబ్ ఉఠావో. మేడం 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 పుస్తకం పడితేనేమో, మేడం పుస్తకం పడితేనేమో, మేడం పుస్తకం పడితేనేమో ఎగబడి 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 చూస్తారా? నా పుస్తకం పడితే, నా పుస్తకం పడితే అటు ఇటు చూస్తారా, పక్కన చూస్తారా? తీయండి తీయండి. కితాబ్ ఉఠావో. తుడిచివో తుడిచివో. నాకు కాదు, నాకు నాకు నీకు తుడిచో. నవ్వుతో నవ్వుతో. అటెన్షన్. వాళ్ళగా మార్చ్ పాస్ చేయండి. Left right left right left right. వీలైతే సాయంత్రం వస్తాను, ఇట్లాగా చేస్తుండండి.
వెంకటేషు, నీ గర్ల్ ఫ్రెండ్ రా.
అదేంట్రా అలా నవ్వుకుంటూ వచ్చేస్తుంది?
లవ్వురా, ఇన్నాటికి అందం కంటే గుణం ముఖ్యమని తెలుసుకొని ఉంటుంది, అందుకే నీ దగ్గరకు వస్తుంది.
ఆపుతారా?
నీతో కొంచెం మాట్లాడాలి.
పదాల పక్కెళ్ళి మాట్లాడు.
అబ్బే, అంత పర్సనల్ విషయం ఏం లేదు.
మరి?
ఏం లేదు, వసుకు చిన్న మెసేజ్ ఇవ్వాలి. వాళ్ళ అత్తయ్య ఎప్పుడు తన వెంటుంటుంది.
అందుకే నువ్వు లెక్చరర్ దగ్గరికి వెళ్ళి రవి గురించి చిన్న మెసేజ్ ఇవ్వాలి.
అంటే నేను నీ కంటి కొరియర్లా కనపడుతున్నానా?
అందుకేగా నీ హెల్ప్ కోసం వచ్చింది.
ఏంటి పావని, నువ్వు వాళ్ళందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావు? సరేలే, నేను నీ కోసం ఏమైనా చేస్తాను.
Thanks.
Good morning. Morning. ఏంటి బాబు, ఏంటి అంతా కట్టకట్టుకొస్తున్నారు, ఏంటి కథ?
అది
మహాభారతంలో కృష్ణుడు చేసిన పనిని,
రామాయణంలో హనుమంతుడు చేసిన పనిని,
మన దేశ స్వతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ గారు చేసిన పని మీరు మళ్ళీ చేయాల్సి వచ్చింది సార్.
ఏంటి త్యాగమా?
అబ్బే కాదు సార్.
ఏంటి బాబు, ఎట్టాగు లెక్చరర్ గా పనికిరానని నా చేత కొరియర్ పని చేయిస్తున్నారా?
ఎంత మాట అన్నారు సార్, అసలు మీకున్న టాలెంట్ కి మీరు ప్రిన్సిపాల్ అవ్వాలి సార్.
అబ్బా, పొగుడుతున్నావా?
పొగడ్తలకి పడిపోయేంత అమాయకులా సార్ మీరు?
స్మార్ట్ బాయ్, అందుకే నువ్వంటే నాకు ఇష్టం. పద, అన్నీ నేను చూసుకుంటాగా, ట్రస్ట్ మీ.